ఉక్రెయిన్తో యుద్ధ నేపథ్యంలో Russia అధ్యక్షుడు పుతిన్ దేశంలో అసమ్మతిని నిర్దాక్షిణ్యంగా అణచివేస్తున్న విషయం తెలిసిందే. దేశద్రోహానికి పాల్పడిన వారికి కఠిన శిక్షలు విధిస్తోంది. తాజాగా ఉక్రెయిన్ అనుకూల స్వచ్ఛంద సంస్థకు డబ్బును విరాళంగా ఇచ్చిందనే ఆరోపణలపై అమెరికా, Russia ద్వంద్వ పౌరసత్వం కలిగిన యువతికి 12 ఏళ్ల జైలు శిక్ష విధించింది అక్కడి కోర్టు. ఇటీవల విచారణ సందర్భంగా ఆమెకు కనీసం 15 ఏళ్లు జైలు శిక్ష విధించాలని ప్రాసిక్యూటర్లు కోర్టులో డిమాండ్ చేశారు. దేశద్రోహానికి పాల్పడిన ఈ యువతి పేరు బాలెరినా క్సేనియా కరేలినా. Russia సంతతికి చెందిన ఈమె చాలా ఏళ్లుగా లాస్ ఏంజిల్స్లో నివసిస్తోంది. అరెస్టుకు ముందు ఆమె బెవర్లీ హిల్స్లోని హోటల్ స్పాలో పనిచేస్తోంది. 2021లో అమెరికన్ పౌరసత్వాన్ని కూడా పొందింది. అయితే ఆమె కుటుంబ సభ్యులు Russia లో ఉంటున్నారు. వారిని చూడటానికి ఈ ఏడాది జనవరిలో మాస్కోకు వచ్చింది. అప్పటికే Russia, ఉక్రెయిన్ మధ్య భీకర యుద్ధం జరుగుతోంది. ఆ సమయంలో ఉక్రెయిన్కు మద్దతిచ్చే స్వచ్ఛంద సంస్థ రజోమ్కు సుమారు $50 విరాళం ఇచ్చిందామె. ఈ విషయాన్ని గుర్తించిన అధికారులు మాస్కోకు తూర్పున 1600 కిలోమీటర్ల దూరంలో ఉన్న యెకాటెరిన్బర్గ్లో ఆమెను అదుపులోకి తీసుకుని దేశద్రోహం అభియోగాన్ని మోపారు. విచారణలో ఆమె తన నేరాన్ని అంగీకరించింది. ఆమె న్యాయవాది మిఖాయిల్ ముషైలోవ్ కూడా ఈ విషయాన్ని ధృవీకరించారు. దీనిపై కోర్టు ఆమెకు 12 సంవత్సరాల కఠిన కారాగార శిక్ష విధిస్తూ గురువారం తీర్పు ఇచ్చింది. 2022లో Russia తన పూర్తిస్థాయి సైనిక దాడిని ప్రారంభించిన తర్వాత తమ దేశం నుంచి ఎవరైనా ఉక్రెయిన్కు అనుకూలంగా మాట్లాడినా లేదా దానికి మద్దతుగా ఎలాంటి సహాయం చేసినా దేశద్రోహం కింద కఠిన శిక్షలు విధిస్తోంది. 2022 ఫిబ్రవరిలో ఉక్రెయిన్పై Russia పూర్తిస్థాయి దండయాత్ర ప్రారంభించినప్పటి నుండి దేశంలో ఎలాంటి అసమ్మతినైనా పుతిన్ సర్కార్ ఏమాత్రం ఉపేక్షించటం లేదు. అధికారులు ఉక్కుపాదంతో అణచివేస్తున్నారు. ఇప్పటికే 1000 మందికి పైగా యుద్ధ వ్యతిరేకులపై క్రిమినల్ కేసులు నమోదయ్యాయి. కాగా దేశద్రోహానికి పాల్పడిన వారికి గరిష్ఠ జైలు శిక్షను 20 ఏళ్లకు పెంచుతూ అధ్యక్షుడు పుతిన్ నిరుడు ఓ డిక్రీపై సంతకం చేశారు. గత సంవత్సరం రికార్డు స్థాయిలో దేశద్రోహం కేసులు నమోదయ్యాయి.